పార్టీలు ఏదైనా కావచ్చు, అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత ఆ ప్రభుత్వంపై ఉంటుంది. ఆ పార్టీ అధ్యక్షులు, ముఖ్యమంత్రి వర్యులు, ఇతర నాయకులు అందరూ కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత వాళ్ళపై ఉంటుంది. ముఖ్యంగా హోంమంత్రి మాట్లాడే మాటలు ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలి. పుండుపైన కారం వేసేలాగా ఉండకూడదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో YSRCP పార్టీ నాయకులపై, వాళ్ళ ఆస్తులపై దాడులు చేస్తున్నారని YSRCP పార్టీ నాయకులు ఢిల్లీలో jantharmanthar దగ్గర dharna చేయటం జరుగుతున్నది. ఈ dharnaతో పాటు ఫోటో ఎగ్జిబిషన్, వీడియో ఎగ్జిబిషన్ కూడా అక్కడ పెట్టడం జరుగుతున్నది. రాష్ట్రంలో దాదాపు ఐదు వందల అరవై పైగా ప్రైవేట్ ఆస్తులు ధ్వంసం చేసినట్లు, నాలుగు వందల తొంభై పైగా ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేసినట్లు, ముప్పై ఆరు హత్యలు, మూడు వందల పైన హత్యాయత్నాలు జరిగినట్లు, రాష్ట్రంలో ప్రజాస్వామ్యం కూని అయినట్లు ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వ పెద్దలకి మరియు దేశంలోని అన్ని పార్టీ నాయకులకు కూడా ఈ ఎగ్జిబిషన్ చూపించడం జరుగుతున్నది. YSRCP పార్టీ చేస్తున్న ఈ ఢిల్లీలో చేస్తున్న ఈ ఎగ్జిబిషన్కు జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా ఇప్పటికే అన్నా అన్నా డిఎంకే పార్టీ తరఫున తంబిదొరై పాల్గొనడం జరిగింది. ఆయన మాట్లాడటం జరిగింది. సమాజ్వాదీ పార్టీ నాయకులు రామ్ గోపాల్ యాదవ్ గారు మాట్లాడటం జరిగింది. తృణమూల్ కాంగ్రెస్ ఎంపీలు కూడా మద్దతు తెలపడం జరిగింది. వివిధ పార్టీ నాయకులు అందరూ కూడా దేశంలో జగన్మోహన్ రెడ్డికి, YSRCP పార్టీకి మద్దతు తెలుపుతున్నాయి. అధికారంలోకి వచ్చిన ఏ పార్టీ అయినా ప్రజాస్వామ్యాన్ని బతికించాలి. గతంలో వాళ్ళు ఏదో చేశారు, మేము కూడా చేస్తాము అంటే ప్రజలు మీకు ఈ అధికారం ఎందుకు ఇచ్చారు? వ్యక్తిగత దాడులు చేసుకోవడానికా? ఈరోజు రాష్ట్రానికి రావాల్సిన నిధులను కేంద్ర ప్రభుత్వం నుండి రప్పించేందుకు మన రాష్ట్రం ప్రయత్నించాలి, అధికార పార్టీ ప్రయత్నించాలి, కూటమి ప్రభుత్వం ప్రయత్నించాలి. బడ్జెట్ ప్రవేశపెట్టి బీహార్కు వచ్చిన నిధుల్లో కాలు భాగం కూడా ఏపీకి రాలేదు. విద్యా వ్యవస్థ, వైద్య రంగం, రక్షణ వ్యవస్థ పటిష్టం చేసుకోవాలి. పోలవరాన్ని కంప్లీట్ చేసుకోవాలి. అమరావతి రాజధానిని కంప్లీట్ చేసుకోవాలి. వీటన్నింటినీ మానేసి వ్యక్తిగత ద్వేషాలతో, వ్యక్తిగత దూషణలతో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తాము అని రెడ్ బుక్ పేరుతో మీరు ఆల్రెడీ ప్రకటించారు. ఈ రెడ్ బుక్ పేరుతో మేము రాష్ట్రంలో విధ్వంసకాండ చర్య చేపడతాము, మళ్ళీ ఏమీ జరగలేదు అని అసెంబ్లీలోనూ మళ్ళీ మీడియాలోనూ మాట్లాడటం చాలా చాలా ఆశ్చర్యకరం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ చూస్తుండగా YSRCP పార్టీ కార్యాలయాన్ని కూల్చేశారు.
గుంటూరులో దారుణమైన హత్య, నడి రోడ్డులో tdp పార్టీ కార్యకర్త జిలానీ రషీద్ను చంపడం జరిగింది. ఇదే విధంగా లైంగిక వేధింపులు, విశాఖపట్నంలో రెండు లైంగిక వేధింపులు, ఇక్కడ నంద్యాల జిల్లాలో ఒక పాప నీటిలో మునిగిపోయి అదృశ్యమైపోయింది. చంద్రగిరి నియోజకవర్గంలో కూడా ప్రతినిత్యం కూడా అక్కడ ఈ హత్యాయత్నాలు జరుగుతున్నాయి. అదేవిధంగా గుంటూరు పల్నాడులో కూడా ఇదే విధమైన పరిస్థితి. రాష్ట్రంలో నాయకులు అందరూ కూడా సంయమనం పాటించాలి. ప్రతి ఒక్కరూ కూడా అధికార పార్టీ ప్రతి ఒక్కరూ కూడా సంయమనం పాటించాలి. కార్యకర్తలు ముఖ్యంగా మీ జీవితాలను మీరు నాశనం చేసుకోవద్దండి అని ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఒక్కసారి కేసులు పెడితే మీ బిడ్డల భవిష్యత్తు పాడైపోతుంది, మీ భవిష్యత్తు పాడైపోతుంది, మీ జీవితాల్లో బిడ్డలకు ఉద్యోగాలు రావు. ఏదైనా మంచి చదువులకు కానీ మంచి ఉద్యోగాలకు కానీ మీ పైన కేసులు ఉంటే మీ జీవితంతో పాటు మీ కుటుంబ జీవితం కూడా, మీ కుటుంబంలో వ్యక్తుల జీవితం కూడా నాశనం అయిపోతుంది. ఎందుకు మీ జీవితాలని నాశనం చేసుకుంటారు అని ఈ వీడియో ద్వారా కార్యకర్తలందరికీ కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి రాష్ట్రంలో అధికార పార్టీ నాయకులు ఇప్పటికైనా ప్రజాస్వామ్యాన్ని మేము కాపాడుతాము, రాష్ట్రంలో ఎటువంటి విధ్వంసాన్ని మేము సృష్టించము అని మాట ఇవ్వాలి. ఎందుకంటే మొన్న హోంమంత్రి గారి మాటలు వింటుంటే ఛాలెంజింగ్ చేస్తూ ఉన్నారు. ఛాలెంజింగ్ ఒక హోంమంత్రి పదవిలో ఉండి ఛాలెంజింగ్ చేయకూడదు. ఎందుకంటే ప్రభుత్వ పదవుల్లో ఉండేవాళ్ళు ప్రభుత్వ రాష్ట్ర ప్రజలందరికీ కూడా జవాబుదారితనంగా ఉండాలి. పార్టీకి సంబంధమే లేదు. ఒక ముఖ్యమంత్రి కానీ, డిప్యూటీ ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ, ఏ మంత్రులైనా సరే ఆ పదవి చేపట్టిన తర్వాత ప్రజలకు బాధ్యత వహించాలి. మీ వ్యక్తిగత దేశాల్లో పక్కన పెట్టాలి. ఒక్కసారి మనకి పదవి, ఆ ప్రభుత్వ పదవులు వచ్చాయంటే మనం ప్రజలకు అందరికీ కూడా సమన్వయకర్తగా ప్రజలందరికీ కూడా మనం బాధ్యత వహిస్తున్నాము, రిప్రజెంటేషన్ ఇస్తున్నాము. ప్రజలందరికీ కూడా మనం న్యాయం చేయాలి. మన పార్టీని మనం పక్కన పెట్టి ప్రజలందరికీ కూడా మంచి చేసేటట్లు ఉండాలి. కాబట్టి ప్రతి పార్టీ కూడా సమన్వయం పాటించండి. రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పండి. విద్వేషాలను పక్కన పెట్టి రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రతి ఎంపీ, ప్రతి నాయకులు కూడా, ప్రతి పార్టీ కూడా ముందుకెళ్ళండి అని ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. జై హింద్.